అది హైదరాబాద్లో బాగా చలిగా ఉన్న ఒకరోజు. నగరంలోని ఒక చిన్న ఫ్లాట్లో కూర్చుని కిటికీలోంచి బయటికి చూస్తోంది అంజలి. ఆమె కళ్ళు దూరంగా ఉన్నాయి. గాలిలో వర్షం వాసనదానికి తోడు మంచు చలి. కాని అంజలికి అవేమీ పట్టలేదు. ఆ గాలిలో ఆమె ఒక కొత్త జీవితం యొక్క ఆశను పీల్చుకుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆమె ఎదురుచూస్తున్న జీవితం. గర్భంగా ఉన్న కడుపుపై చేయి పెట్టుకుని నెమ్మదిగా కళ్ళు మూసుకుంది. ఆమె మనసులో బాధాస నిండిన ప్రయాణం మెరిసిపోయింది. అమ్మ కావాలని ఎంతగానో ఆశపడిన ఆమెకు పదేళ్లుగా భర్త కార్తీక్తో కలిసి ఆ కల నెరవేరలేదు. ఎంతోమంది డాక్టర్లను, ఆసుపత్రులను చూసింది. చివరికి నిరాశలో ఉన్న ఒక క్షణంలో భగవంతుని దయవల్ల ఆమెలో ఒక ఆశ మొలకెత్తింది. అదే సమయంలో కార్తీక్ ఆమె పక్కన కూర్చుని వేడి టీ తాగుతున్నాడు. పూర్తి గర్వంతో అతను ఆమె అలసిపోయిన ముఖాన్ని చూశాడు. ఒక చిరునవ్వుతో, నీకు తెలుసా, మరి కొన్ని రోజుల్లో మన బాబు మన చేతుల్లో ఉంటాడు. అతని నవ్వు మనం మొదటిసారి వింటాం అన్నాడు. అంజలి నవ్వినప్పుడు ఆమె కళ్ళు నిండిపోయాయి. నాకు నమ్మలేకపోతున్నాను. ఈ కల ఇంత తొందరగా నిజమవుతుందని నేను అనుకోలేదు. నా బాబు ప్రేమను చూడకుండా చనిపోతానా అని భయపడ్డాను. కాని దేవుడు నన్ను వదిలిపెట్టలేదు. కార్తీక్ ఆమె కడుపుపై చేయిపెట్టి, ఈ బాబు కేవలం ఒక పిల్లవాడు కాదు, మనం అనుభవించిన అన్ని బాధల విజయమతను. నేను నీకొక మాట ఇస్తున్నాను, అతను ఆంధ్రప్రదేశ్లో అందరికంటే సంతోషంగా ఉండే పిల్లవాడు అవుతాడు. కార్తీక్ మాటలు విని ఆమె నెమ్మదిగా నవ్వింది. కాని సంతోషంతో పాటు ఆమెకు ఒక చిన్న భయం కూడా ఉంది. అది ఎందుకో ఆమెకు తెలియదు. బహుశా ఏదైనా ఆపద వచ్చే ముందు ఒక తల్లికి ఇలా అనిపిస్తుందేమో. ఆ రాత్రి ఆమె తన గదిలో బిడ్డకోసం కొన్న బట్టలను సర్దిపెట్టింది. ఒక చిన్న నీలిరంగు దుస్తులను ఆమె చేతిలోకి తీసుకుంది. నా బాబు, నేను నీకోసం సంవత్సరాలుగా ఎదురుచూశాను. నీకోసం నేను ప్రపంచంతో పోరాడాను. నా గుండెను వదిలివెళ్లకుండా నువ్వు రావాలి. నిన్ను నేను సజీవంగా చూడాలి. నీ నవ్వుతో ఈ ఇల్లు నిండటం నేను వినాలి. అదే సమయంలో బయట కార్తీక్ ఇంటి బాల్కనీలో నిలబడి ఉన్నాడు. హైదరాబాద్ ఆకాశాన్ని చూస్తూ అతను దేవునికి ప్రార్థించాడు. దేవాయి రాత్రి అన్ని మంచి పనులకు ప్రారంభం కావాలి. నా భార్యను బిడ్డను నువ్వు కాపాడాలి. ఎన్నో సంవత్సరాలుగా మేము ఎదురుచూస్తున్న ఈ సంతోషాన్ని మమ్మల్ని దూరం చెయ్యకు. ఆ రాత్రి చాలా ప్రశాంతంగా ఉంది. కాని ఆ తల్లి గుండె చాలా వేగంగా కొట్టుకుంటోంది. ఏదో ఒకటి తమను వెతుక్కుంటూ వస్తోందని ఆమెకు అనిపించింది. ఆసుపత్రిలో ఆమె కోసం ఎదురుచూస్తోంది. తన కలలను నాశనం చేసే భయంకరమైన నిజం అని ఆమెకు తెలియదు. అది ఆమె జీవితాన్ని ఎప్పటికీ మార్చే ఒక కథకు ప్రారంభం.
ఉదయం వెలుతురు రావడం ప్రారంభించినప్పుడు కడుపులో సముద్రంలో కెరటాలలాంటి ఒక నొప్పి ఆమెకు కలిగింది. ఆమె బిగ్గరగా అరిచింది. నిద్రపోతున్న కార్తీక్ను లేపాలని ఆమెకు అనిపించలేదు. కాని ఒక తండ్రి హృదయం దాన్ని సహించలేదు. కార్తీక్ వెంటనే లేచి, అంజలి నొప్పి మొదలైందా? ఆమె కష్టంగా తల ఊపింది. అవును, సమయం వచ్చిందని అనుకుంటున్నాను. కార్తీక్ వెంటనే లేచి అంబులెన్సుకు ఫోన్ చేశాడు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న ఈ క్షణం చివరికి వచ్చింది. వారు హైదరాబాదులోని ఒక పెద్ద ఆసుపత్రికి చేరుకున్నారు. నర్సులు ఆమెను వీల్చైర్లో కూర్చోబెట్టి ప్రసవ వార్డులోకి తీసుకెళ్లారు. డాక్టర్లు ప్రసవానికి సిద్ధం కమ్మని చెప్పారు. నొప్పి వల్ల ఆమె బిగ్గరగా ఏడ్చింది. కాని ఆమె మనసులో బిడ్డముఖం మాత్రమే ఉంది. చాలాసేపు కష్టపడిన తరువాత ప్రసవ వార్డులో ఒక నిశ్శబ్దం నిండిపోయింది. బిడ్డ ఏడుపు ఏమీ వినిపించలేదు. డాక్టర్ నిరాశగా తల్లి ముఖాన్ని చూశాడు. తరువాత డాక్టర్ నర్సుకు విచారంగా తల ఊపాడు. ఆ క్షణం తల్లి గుండెబాధతో నిండిపోయింది. డాక్టర్, మమ్మల్ని క్షమించండి, బిడ్డ ఊపిరి తీసుకోలేకపోయింది. ఈ మాటలు ఆమె గుండెలో ఒక కత్తి దిగినట్లుగా ఉన్నాయి. ఆమె ఏడ్చింది, బిడ్డను తాకడానికి చేతులు చాచింది. కాని డాక్టర్లు దానికి అనుమతించలేదు. బయట కార్తీక్ ఆమె ఏడుపు విన్నాడు. అతను గది తలుపు కొట్టాడు. ఏం జరుగుతోంది? నేను నా బిడ్డను చూడాలి. కాని ఎవరూ తలుపు తెరవలేదు. గదిలో తన జీవిత లక్ష్యం పోయిన బాధతో ఆమె ఏడ్చింది. గదిలోని శబ్దాలు, మందుల వాసన ఆమె భరించలేకపోయింది. డాక్టర్ చివరిగా చెప్పిన ఆ మాట ఆమె చెవిలో వినిపిస్తూనే ఉంది. బిడ్డ ఊపిరి తీసుకోలేకపోయింది, బిడ్డ చనిపోయింది. వణుకుతున్న చేతులను కడుపుపై పెట్టి ఆమె ఏడ్చింది. లేదు, అలా చెప్పకు. నేను అతని గుండె చప్పుడు నిన్న విన్నాను. అతను నా కడుపులో కదిలాడు. ఎలా అతను చనిపోయాడు? నన్ను అతన్ని చూడనివ్వలేదు కూడా, ఆమె ఏడుస్తూ చెప్పింది. నర్సు ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించింది. కాని ఆమె నర్సును పక్కకు తోసి, నేను నా బిడ్డను చూడాలి. నేను అతన్ని తాకాలి. అతన్ని నన్ను దూరం చేయకండి. గది బయట కార్తీక్ పిచ్చివానిలా తలుపు కొడుతూ ఉన్నాడు. చివరికి డాక్టర్ గదిలోంచి బయటికి వచ్చాడు. విచారంగా కార్తీక్ను చూసి, మేము ఎంతగానో ప్రయత్నించాం. కాని బిడ్డ ఊపిరి తీసుకోలేకపోయింది. మేము కాపాడాలని అనుకున్నాంకానీ బిడ్డ బ్రతకలేదు. కార్తీక్ నిశ్చేష్టుడయ్యాడు. వణుకుతున్న గొంతుతో అతను ఏడ్చాడు. ఇది జరగడానికి అవకాశం లేదు. సంవత్సరాలుగా మేము ఎదురుచూసిన మా బిడ్డ ఎలా చనిపోయాడు? డాక్టర్ అతన్ని ఓదార్చడానికి ప్రయత్నించాడు. కాని కార్తీక్ డాక్టర్ను తోసి గదిలోకి పరుగున వెళ్ళాడు. గదిలో బాధతో అలసిపోయిన తన భార్యను అతను చూశాడు. అతను ఆమెను దగ్గరికి తీసుకుని ఓదార్చాడు.
ఆమె నిరాశగా తల ఊపింది. నాకు ఏమీ వద్దు. నాకు నా బిడ్డ మాత్రమే కావాలి. చనిపోయినా కూడా నేను అతన్ని కౌగిలించుకోవాలి. డాక్టర్, అతన్ని చివరిసారిగా చూడటానికి మేము తీసుకువస్తాం. కార్తీక్ గట్టిగా, అతన్ని తొందరగా తీసుకురండి, అతను మమ్మల్ని వదిలి వెళ్ళలేదు అన్నాడు. కొన్ని నిమిషాల తర్వాత ఒక నర్సు బిడ్డను తెల్లని దుప్పటిలో చుట్టి తీసుకువచ్చింది. బిడ్డ శరీరం కదలిక లేకుండా, జీవం లేకుండా ఉంది. నర్సు బిడ్డను తల్లి చేతుల్లో పెట్టింది. ఆమె బిడ్డను గట్టిగా కౌగిలించుకుని పెద్దగా ఏడ్చింది. ఆ ఏడుపు ఆసుపత్రి మొత్తం ప్రతిధ్వనించింది. కార్తీక్ బిడ్డ తలను నిమిరాడు. నా బాబు, నువ్వు ఈ ప్రపంచంలోకి వచ్చావు, మమ్మల్ని ఏమీ మాట్లాడించకుండానే వెళ్ళిపోయావు. కాని నువ్వు పుట్టకముందే మాకు నువ్వు చాలా ఇష్టం. ఆ క్షణం ఎవరూ అనుకోలేదు ఇది కథకు చివరి కాదు, మొదలు అని. నాలుగు గంటల తర్వాత ఈ బిడ్డ చేసే పని ఆసుపత్రిలో అందరినీ ఆశ్చర్యపరిచింది. వైద్యపరమైన చర్యల కోసం బిడ్డ శరీరాన్ని అప్పగించమని డాక్టర్లు తల్లిని అడిగారు. కాని తల్లి బిడ్డను తన చేతుల్లోంచి మార్చడానికి సిద్ధంగా లేదు. లేదు, నేను అతన్ని నా చేతుల్లోంచి వదిలిపెట్టను. ఒక్క క్షణం కూడా ఒక నిజమైన తల్లి ప్రేమ అతనికి దక్కకుండా అతన్ని పూడ్చడానికి నేను అంగీకరించను. డాక్టర్ ప్రేమతో ఆమెకు నచ్చచెప్పడానికి ప్రయత్నించాడు. మేడమ్, మీ బాధ మాకు అర్థమవుతోంది. కాని బిడ్డ చనిపోయాడు. అతన్ని బయట ఉంచలేము. తల్లి డాక్టర్ చేతులను పట్టుకుని, దయచేసి నన్ను అతన్ని దగ్గరికి తీసుకోనివ్వండి. నా ప్రేమ అతనికి తెలియనివ్వండి. నాలుగు గంటలు మాత్రమే. డాక్టర్ ఒక క్షణం మాట్లాడకుండా నిలబడ్డాడు. నర్సును ఏడుస్తున్న కార్తీక్ను చూశాడు. తరువాత అతను, సరే, కాని మీరు ఈ గదిలోనే ఉండాలి, మేము మిమ్మల్ని బయటి నుండి గమనిస్తూ ఉంటాం అన్నాడు. ఆమె బిడ్డను గుండెకు హత్తుకుంది. అతని బుగ్గపై ముద్దు పెట్టుకుంది. ఆమె అతనికి ప్రేమగా, నేను నీ అమ్మను, నా మాట విను. నేను నీకోసం చాలా సంవత్సరాలు ఎదురుచూశాను. నువ్వు ఇప్పుడు నన్ను వదిలిపోకు. కార్తీక్ ఆమె పక్కన కూర్చుని ఆమె కన్నీళ్లను తుడిచాడు. నిమిషాలు నెమ్మదిగా కదిలాయి. ప్రతిక్షణం తల్లి గుండె బాధపడింది. ఒక గంట గడిచింది. తర్వాత రెండు గంటలు, తర్వాత మూడు. బిడ్డ కదలకుండానే ఉన్నాడు. నాలుగు గంటల తరువాత సూర్యోదయానికి కొద్దిసేపు ముందు ఎవరూ ఊహించని ఒక విషయం జరిగింది. ఆమె తన ముఖాన్ని బిడ్డ తలపై పెట్టి ఏడుస్తున్నప్పుడు ఆమె చేతికింద ఏదో కదులుతున్నట్లు ఆమెకు అనిపించింది. ఆమె ఆశ్చర్యంగా తల ఎత్తి చూసింది. బిడ్డవేళ్లు నెమ్మదిగా కదిలాయి. ఒక మెల్లని ఏడుపు బయటికి వచ్చింది. అది జీవితం మరణం నుండి తిరిగి వచ్చినట్లుగా ఉంది. ఆమె బిగ్గరగా ఏడ్చింది. కార్తీక్, కార్తీక్, అతను కదులుతున్నాడు. అతను ప్రాణంతో ఉన్నాడు. డాక్టర్లు, నర్సులు గదిలోకి పరుగున వచ్చారు. చనిపోయాడని చెప్పిన బిడ్డ తల్లి చేతుల్లో మళ్లీ ఊపిరి తీసుకోవడం మొదలుపెట్టాడు. గదిలో సంతోషం నిండిపోయింది. డాక్టర్లు ఊపిరి తీసుకోవడానికి సహాయపడే ఉపకరణాలతో బిడ్డను పరీక్షించారు. ఆ దృశ్యం ఒక పునర్జన్మలా ఉంది.
కొద్దిసేపు ముందువరకు దుఃఖంలో మునిగిపోయిన తల్లి ఇప్పుడు తన బిడ్డను కౌగిలించుకుంటోంది. ఆమె వణికింది. అతను నా దగ్గరికి తిరిగి వచ్చాడు. దేవా, మీరు నా ప్రార్థన విన్నారు. నా బిడ్డ నా దగ్గరికి తిరిగి వచ్చాడు. డాక్టర్ ఆశ్చర్యంతో, ఇది శాస్త్రీయంగా అసాధ్యం. నాలుగు గంటల ముందు మేము అన్ని వైద్య ఉపకరణాలను తీసివేశాం. కాని చూడండి, అతను ఊపిరి తీసుకుంటున్నాడు అన్నాడు. నర్సుబిడ్డ గుండెలపై స్టెథస్కోప్ పెట్టింది. ఆమె ఆశ్చర్యపడింది. గుండె చప్పుడు మెల్లగా ఉంది. కాని అది అక్కడ ఉంది. అతను సజీవంగా ఉన్నాడు. డాక్టర్లు తల్లిని బిడ్డను టేబుల్ మీద పెట్టమని చెప్పారు. కాని ఆమె బిడ్డను గట్టిగా పట్టుకుంది. లేదు, నేను అతన్ని ఒక్క క్షణం కూడా వదిలిపెట్టను. నా ప్రేమ అతనికి తెలియడం వల్లనే అతను తిరిగి వచ్చాడు. అతన్ని నన్ను దూరం చేయకండి. కార్తీక్ నెమ్మదిగా ఆమె భుజంపై చేయి పెట్టాడు. ప్రియతమా, డాక్టర్లను అతనికి సహాయం చేయనివ్వు. మనం అతనితో ఉంటాం. కాని అతను బ్రతకడానికి ఒక అవకాశమివ్వాలి. ఆమె ఒక క్షణం వెనుకాడింది. తర్వాత బిడ్డ నుదిటిపై ముద్దుపెట్టి అతన్ని డాక్టర్లకు అప్పగించింది. డాక్టర్లు అతన్ని నైక్యూకి మార్చారు. కొన్ని నిమిషాల తర్వాత డాక్టర్ నవ్వుతూ బయటికి వచ్చాడు. ఈ సంఘటనను ఎలా వివరించాలో నాకు తెలియదు. కాని నేనొక విషయం చెప్పగలను. మీ బిడ్డ ప్రాణంతో ఉన్నాడు. ఈ విధంగా గుండె చప్పుడు కొనసాగితే అతను ఒక సాధారణ జీవితం గడుపుతాడు. ఆమె కార్తీక్ను కౌగిలించుకుని ఏడ్చింది. ఆసుపత్రిలో ఉన్న అందరూ ఆ అద్భుతం గురించి మాట్లాడారు. ఈ తల్లి తన ప్రేమతో తన బిడ్డకు ప్రాణం పోసింది అని వారు చెప్పారు. అయితే అసలైన పోరాటం అప్పుడే మొదలైంది. ఆసుపత్రిలో ఆ అద్భుత వార్త చాలా వేగంగా వ్యాపించింది. సోషల్ మీడియాలో అది ఒక మంటలా వ్యాపించింది. ఆంధ్రప్రదేశ్ ఆన్లైన్ పత్రికల హెడ్లైన్స్ ఇలా ఉన్నాయి. నాలుగు గంటల తర్వాత చనిపోయిన బిడ్డకు తల్లి ప్రేమ ప్రాణం పోసింది. ఆసుపత్రి బయట ప్రజలు బిడ్డను చూడటానికి ఎదురుచూశారు. కొందరు ఏడుస్తూ పూలు నోట్లు తీసుకువచ్చారు. మరుసటి రోజు టీవీ కెమెరాలు ఆసుపత్రికి వచ్చాయి. ఒక రిపోర్టర్, హైదరాబాదులోని ఈ ఆసుపత్రిలో ఒక తల్లి తన చనిపోయిన బిడ్డను నాలుగు గంటలు కౌగిలించుకుంది. చివరికి అతను జీవితంలోకి తిరిగి వచ్చాడు అన్నాడు. ఆ సమయంలో తల్లి ఎన్ఐసియు బయట తన బిడ్డను చూస్తూ కూర్చుని ఉంది. ఆమె కెమెరాలను రిపోర్టర్లను పట్టించుకోలేదు. ఆమె మనసులో ఒకే ఒక ఆలోచన మాత్రమే ఉందినా బిడ్డ నన్ను అమ్మా అని పిలుస్తాడా? ఒక రిపోర్టర్, మీరు దీన్ని ఎలా సాధించారు? ఎలా ఒక చనిపోయిన బిడ్డను ఇంతసేపు కౌగిలించుకోగలిగారు అని అడిగాడు. ఆమె తల ఎత్తివణికి, నేను ఏమీ చేయలేదు. నేను అతన్ని ప్రేమించడం ఆపలేదు. అతను కదలకపోయినా అతను నా మాటలు వింటున్నాడని నాకు తెలుసు. ఒక తల్లి గుండెను దేవుడు విరగగొట్టడు అని నాకు నమ్మకం ఉంది అన్నది. డాక్టర్ కూడా ఆశ్చర్యపోయాడు.
ఇది ఒక వైద్య అద్భుతం కాదు, ఇది ప్రేమశక్తికి నిదర్శనం. శాస్త్రం అతను చనిపోయాడు అని చెప్పింది, కాని అతని తల్లి గుండె అతను సజీవంగా ఉన్నాడని చెప్పింది. చివరికి తల్లిత్వం మరణాన్ని ఓడించింది. ఆసుపత్రికి ప్రపంచం నలుమూలల నుంచి కాల్స్ వచ్చాయి. ఈ కథ తమకు అద్భుతాలపై మళ్లీ నమ్మకమిచ్చిందని ప్రజలు సోషల్ మీడియాలో రాశారు. ఆ రాత్రి ఆమె తన బిడ్డను చూస్తూ కూర్చున్నప్పుడు ఆమె ఒక విషయం గమనించింది. అతను నెమ్మదిగా తల అటూ ఇటూ కదిలించాడు. అతని కళ్ళు మొదటిసారి తెరవడానికి ప్రయత్నిస్తున్నట్లుగా అనిపించింది. ఆమె ఆశ్చర్యపడింది. కార్తీక్, చూడండి, అతను కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తున్నాడు. కార్తీక్ షాకయ్యాడు. డాక్టర్లు, నర్సులు పరుగున వచ్చారు. తరువాత ఆ క్షణం పేపర్లలో ఒక చిత్రంగా అచ్చు వేయబడింది. దాని హెడ్లైన్ ఇలా ఉంది: మరణం నుండి తిరిగి వచ్చిన బిడ్డ మొదటిసారి తన తల్లిని చూస్తున్నాడు. బిడ్డ కళ్ళు తెరవడానికి ప్రయత్నించిన తర్వాత డాక్టర్లు ఆపరేషన్ థియేటర్లో గుమిగూడారు. టేబుల్పై బిడ్డ వైద్య నివేదికలు పెట్టారు. గుండె చప్పుడు చూపే వైద్య ఉపకరణాలు కూడా అక్కడ ఉన్నాయి. స్నేహితులారా, ఈ బిడ్డ మరణం నుండి తిరిగి వచ్చాడు. కాని అతని గుండె ఇంకా చాలా బలహీనంగా ఉంది. మనం ఇప్పుడు ఊపిరితిత్తులు మరియు గుండెకు సపోర్ట్ చేయడానికి ఒక ఆపరేషన్ చేయకపోతే అతన్ని మనం ఎప్పటికీ కోల్పోతాం. ఒక నర్సు వణుకుతూ, డాక్టర్, ఇది ప్రమాదకరమైన ఆపరేషన్. బిడ్డ ఇంకా చాలా బలహీనంగా ఉన్నాడు అన్నది. డాక్టర్ ఆమెను చూసి, నాకు తెలుసు, కాని మనకు వేరే దారిలేదు. మనం ప్రయత్నించాలి. లేకపోతే మనం మన ముందు జరిగిన అద్భుతాన్ని కోల్పోతాం. బయట తల్లిదండ్రులు ఆందోళనతో ఎదురుచూశారు. డాక్టర్ గదిలోంచి బయటకు వచ్చి తల్లి పక్కన కూర్చున్నాడు. మీరు ఒక కష్టమైన నిర్ణయం తీసుకోవాలి. మీ బిడ్డకు గుండె మరియు ఊపిరితిత్తులను రక్షించడానికి ఒక ఆపరేషన్ చేయాలి. కాని అది చాలా ప్రమాదకరమైనది. తల్లి కళ్ళు భయంతో నిండిపోయాయి. ఆమె, అతను మళ్లీ జీవితం కోల్పోతాడా అని అడిగింది. డాక్టర్, అవును, కాని మనం ఏమీ చేయకపోతే అతని జీవితాన్ని కాపాడలేము అన్నాడు. తల్లి తన ముఖం చేతుల్లో పెట్టుకుని ఏడ్చింది. తండ్రి ఆమెను ఓదార్చడానికి ప్రయత్నించాడు. తర్వాత ఆమె డాక్టర్ను చూసి గట్టిగా, నేను మరణం నుండి అతన్ని తిరిగి తీసుకువచ్చాను. రెండోసారి నేను అతన్ని వదిలిపెట్టను. అవసరమైతే నా జీవితం కూడా నేను అతని కోసం ఇస్తాను అన్నది. డాక్టర్ ఆమె ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతను ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాడు. పత్రికా విలేఖరులు బయట ఆపరేషన్ గురించి రిపోర్ట్ చేస్తున్నారు. సమయం చాలా నెమ్మదిగా కదులుతోంది. ఆమె ఆపరేషన్ థియేటర్ బయట ఒక పుస్తకం పట్టుకుని ఏడుస్తూ ప్రార్థించింది. తండ్రి గది తలుపు వైపు చూస్తూ ప్రార్థిస్తూ ఉన్నాడు. చివరికి తలుపు తెరుచుకుంది. డాక్టర్ చాలా అలసిపోయాడు. కాని అతని కళ్ళు నిండిపోయాయి. అతను తల్లి దగ్గరికి వెళ్ళి అద్భుతం పూర్తయింది అన్నాడు. ఆమెకు నమ్మలేకపోతుంది. డాక్టర్ నవ్వుతూ, ఆపరేషన్ విజయవంతమైంది. అతని గుండె ఇప్పుడు మామూలుగా కొట్టుకుంటోంది. ఊపిరితిత్తులు కూడా మామూలుగా పనిచేస్తున్నాయి. అతను ఒక చిన్న పోరాట యోధుడు అన్నాడు. ఆమె సంతోషంతో అరిచింది. నర్సులు చప్పట్లు కొట్టారు. ఈ అద్భుతం కొనసాగింది అని పత్రికలు రిపోర్ట్ చేశాయి. మరుసటి రోజు ఉదయం డాక్టర్లు ఆమెను నిక్యూకి వెళ్లడానికి అనుమతించారు. ఆమె అడుగులు వణుకుతున్నాయి. ఆమె గుండె చాలా వేగంగా కొట్టుకుంటోంది. తలుపు నెమ్మదిగా తెరిచింది. వైద్య ఉపకరణాల శబ్దం అక్కడ నిండిపోయింది. తెల్లని బెడ్పై తన బిడ్డ ప్రశాంతంగా పడుకుని ఉన్నాడు. ఊపిరి తీసుకోవడానికి సహాయపడే ఒక చిన్న ట్యూబ్ అతని శరీరంలో ఉంది. ఆమె విమ్మడం ఆపలేకపోయింది. ఆమె అతని పక్కన కూర్చుంది. నెమ్మదిగా చేయిపెట్టి అతని వేళ్లను పట్టుకుంది. ఆ క్షణం అతని చిన్న కళ్ళు నెమ్మదిగా తెరుచుకున్నాయి. అతను ఆమె ముఖాన్ని చూశాడు. ఆమె ఏడ్చింది. దేవుడికి ధన్యవాదాలు. నా బాబు, నువ్వు నా దగ్గరికి తిరిగి వచ్చావు. అనూహ్యంగా గదిలో ఉన్న అందరినీ ఏడ్పించిన ఒక సన్నివేశం జరిగింది. అతను తన చేయి ఎత్తి ఆమె బుగ్గపై పెట్టాడు. ఆమె ఇచ్చిన ప్రేమకు కృతజ్ఞతలు చెబుతున్నట్లుగా. నర్సులు ఏడ్చారు. డాక్టర్, ఇది ఒక వైద్య అద్భుతం కాదు, ఇది మరణాన్ని ఓడించే తల్లిత్వం యొక్క శక్తి అన్నాడు. ఆ క్షణం ఒక నర్సు తీసిన చిత్రం ప్రపంచం మొత్తం వ్యాపించింది. చనిపోయిన బిడ్డను కౌగిలించుకున్న తల్లి, అతని చేయి అతని తల్లి ముఖాన్ని తాకుతోంది. సోషల్ మీడియాలో ప్రజలు కామెంట్లు రాశారు. మా కన్నీళ్లు ఆగలేదు. ఈ కథ నిజమైన ప్రేమ యొక్క అర్థాన్ని మాకు చూపించింది. అప్పటినుండి ఆ బిడ్డ ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలో ఆశకు ప్రతీకగా ఉన్నాడు. అతని తల్లి తన కొడుకుకు ప్రేమ మాత్రమే ఇస్తాను అని తనకు తాను మాట ఇచ్చింది. ఆపరేషన్ తర్వాత రోజులు గడిచినప్పుడు అతని ఆరోగ్యం చాలా మెరుగుపడింది. నిక్యులో చికిత్స పొందుతున్న బిడ్డను చూడటానికి చాలామంది ప్రజలు వచ్చారు. అతను అద్భుత శిశువు అని ప్రజలు చెప్పారు. ఒకరోజు డాక్టర్ నవ్వుతూ గదిలోకి వచ్చాడు. మీ బిడ్డను ఒక సాధారణ గదికి మార్చేంతగా అతను బలంగా ఉన్నాడు. ఆమెకు నమ్మలేకపోయింది. ప్రపంచ మీడియా వారి ఇంటర్వ్యూ కోసం వచ్చాయి. ఒక ఛానల్, మరణం నుండి తిరిగి వచ్చిన బిడ్డకు తల్లి అయిన మిమ్మల్ని గురించి ప్రపంచం తెలుసుకోవాలని కోరుకుంటుంది అని అడిగింది. ఒకరోజు రాత్రి ఆమె తన భర్తతో మాట్లాడుకుంటుంది. ఆమె భర్త, ఈ రోజు నాకు భారతదేశం బయటి నుండి చాలా కాల్స్ వచ్చాయి. ఐరోపాలో ఉన్న డాక్టర్లు మన బిడ్డ గురించి మరింత అధ్యయనం చేయడానికి అతన్ని చూడాలని అంటున్నారు అన్నాడు. ఆమె లేదు, నన్ను అతన్ని దూరం చేయలేను, దానికి శాస్త్రం నన్ను పిలవనివ్వండి అన్నది. అప్పుడు డాక్టర్ అక్కడికి వచ్చాడు. అతను, శాస్త్రం వేచి ఉండగలదు కాని ఈ బిడ్డ గుండె దాని తల్లిని వదిలి ఉండలేదు.
అన్నాడు. ఒక కుటుంబం యొక్క కథ మాత్రమే కాదు, ఇది చాలా కుటుంబాలకు ఆశ ఇచ్చిన ఒక కథ కూడా. ఈ కథలో చాలా సవాళ్లు, విజయాలు ఉన్నాయి. అవన్నీ దాటిన తర్వాత ఆ బిడ్డకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని డాక్టర్లకు తెలిసింది. దానికి పరిష్కారం ఏమిటని ఆలోచించినప్పుడు బిడ్డకు ఒక ఆపరేషన్ చెయ్యాలి లేదా బలమైన మందులు ఇవ్వాలి అని డాక్టర్లు చెప్పారు. తల్లి గుండె భయంతో బాధపడింది. నా బిడ్డ నా దగ్గరనుంచి వెళ్ళలేడు. నేను అతని కోసం ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తాను, అది ఎంత కష్టమైనా సరే. తండ్రి ఆమెకు అన్నీ మద్దతు ఇచ్చాడు. మనం కలిసి పోరాడతాం, భయం మనల్ని ఆపడానికి మనం అంగీకరించము. డాక్టర్లు ఆ తల్లి ధైర్యానికి ఆశ్చర్యపడ్డారు. వారు ఆపరేషన్ చేయాలని నిర్ణయించారు. ఆపరేషన్ రోజు ఆమె చాలా ప్రార్థించింది. తండ్రి ఆపరేషన్ థియేటర్ బయట నుండి ప్రార్థించాడు. సమయం చాలా నెమ్మదిగా కదులుతోంది. డాక్టర్లు తమ వంతు ప్రయత్నం చేశారు. వారికి ఆ బిడ్డను కోల్పోవడం ఇష్టంలేదు. చివరికి డాక్టర్లు బయటకు వచ్చారు. డాక్టర్ చాలా అలసిపోయాడు కాని సంతోషంగా ఉన్నాడు. ఆపరేషన్ విజయవంతమైంది. అతని గుండె ఇప్పుడు మామూలుగా కొట్టుకుంటోంది. ఊపిరితిత్తులు కూడా మామూలుగా పనిచేస్తున్నాయి. అతను ఒక నిజమైన పోరాట యోధుడు. ఆమె తన భర్తను కౌగిలించుకుని సంతోషంతో ఏడ్చింది. అతని ఆరోగ్యం మెరుగుపడినప్పుడు అతన్ని స్కూల్లో చేర్చారు. కాని కొంతమంది పిల్లలు అతని ఆరోగ్యం గురించి మాట్లాడి అతన్ని ఆటపట్టించారు. కాని తల్లిదండ్రులు అతన్ని ధైర్యపరిచారు. నువ్వు వేరేవాడివి కాదు, నువ్వు ప్రత్యేకమైనవాడివి. మేము ఎల్లప్పుడూ నీకోసం ఉంటాము. ఆమె అతని స్కూల్కు వెళ్ళి పిల్లలు టీచర్లతో మాట్లాడి అవగాహన కల్పించింది. అతని కథ సోషల్ మీడియాలో చాలా ప్రసిద్ధమైంది. చాలామంది ప్రజలు అతనికి మద్దతు ఇచ్చారు. అన్ని సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొన్న అతను, అతని తల్లి అందరికీ ప్రేరణగా ఉన్నారు. తల్లి అతని కథను ఒక బ్లాగ్ ద్వారా ప్రపంచంతో పంచుకుంది. ఆమె బ్లాగ్ ప్రపంచం మొత్తం ప్రసిద్ధమైంది. ప్రజలు ఆమెకు మద్దతిచ్చారు. ఆమె కథ అన్ని తల్లులకు ఒక ప్రేరణగా ఉంది. ఒక టీవీ ఛానల్ ఆమెను ఇంటర్వ్యూ కోసం ఆహ్వానించింది. ఆమె ప్రార్థనలు విన్నందువల్ల మాత్రమే ఆమె బిడ్డ జీవితంలోకి తిరిగి వచ్చాడు అని ఆమె చెప్పింది. అతని కథ అన్ని తల్లులకు ప్రేరణగా ఉంది. ఒక బిడ్డ తల్లి ప్రేమ వల్ల జీవితంలోకి తిరిగి వచ్చినప్పుడు అతని తల్లి అతని జీవితాన్ని ప్రేమతో నింపుతాను అని నిర్ణయించుకుంది. ఆమె ఇప్పుడు చాలామంది పిల్లలకు వారి తల్లులకు మద్దతు ఇస్తుంది. ఆమె వారికి అన్ని మంచి విషయాలను ఆకాంక్షించింది. నా కథ ప్రత్యేకమైనది కాదు. ప్రతి పిల్లవాడికి ఒక అవకాశం దొరకాలి. మన చుట్టూ ఉన్న ప్రజలకు ఆశ ఇవ్వడం మన బాధ్యత.
అతను స్కూల్కు వెళ్లి చదువుకుని తన నైపుణ్యాలను పెంచుకున్నాడు. అతను ఇతర పిల్లలతో కలవడం మొదలుపెట్టాడు. అతను ఆరోగ్యంగా ఉన్నాడు. ఇతర పిల్లలకు సహాయం చేయడం కూడా మొదలుపెట్టాడు. అతను బాగా బొమ్మలు గీసేవాడు. అతను తన అనుభవాల గురించి బొమ్మలు గీశాడు. ఇది అతని స్నేహితులు, టీచర్లకు అర్థం చేసుకోవడానికి సహాయపడింది. అతను చాలా బహుమతులు గెలుచుకున్నాడు. చివరికి అతను ఒక యూనివర్సిటీలో చేరాడు. అతను తన కలను కొనసాగించాడు. అతను ఒక డాక్టర్ అయ్యాడు. ఇతర పిల్లలకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. అతని తల్లిదండ్రులకు అతని గురించి చాలా గర్వం ఉంది. అతని కథ చాలామంది ప్రజలను ప్రేరేపించింది. అతనిప్పుడు ఒక గొప్ప డాక్టర్. అతని తల్లిదండ్రులు అతని ఇంట్లో నివసిస్తున్నారు. ఒకరోజు అతని తల్లి అతన్ని చూసి, నా బాబు, నువ్వు నా జీవితంలో సంతోషం. నీకు తెలుసా, నువ్వు నా గుండె చప్పుడు అన్నది. అతను ఒక డాక్టర్. ఒక బిడ్డ జీవితాన్ని ఎలా కాపాడాలి అని అతనికి తెలుసు. అతని కథ అందరికీ ప్రేరణ.